Welcome to Telugu Popular T V. ఇప్పుడు మనతోటి రాజకీయ విశ్లేషకులు పురుషోత్తం రెడ్డి గారు తిరుపతి నుంచి ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే పవన్ గారు.
పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, అమరావతి మీద కొన్ని కీలకమైన కామెంట్లు చేశారు. ఇండియా టుడే టీవీకి సంబంధించి ఒక ఇంటర్వ్యూలో ఆయన ఏం చెప్పారంటే, Chandrababu Naidu too old, Lokesh too young, వీళ్ళకన్నా నేనే బెటరు, ఎందుకంటే నేను మిడిల్లో ఉన్నాను. ప్లస్ దీంతో పాటు అమరావతికి పెద్దగా అభివృద్ధి చెందడానికి అడ్వాంటేజ్ అడ్వాంటేజెస్ చాలా తక్కువగా ఉన్నాయి అనే ఈ వ్యాఖ్యల సారాంశం. దీన్ని మీరు ఎట్లా అర్థం చేసుకుంటారు?
పవన్ గారు, బేసిక్గా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ వ్యాఖ్యలు చేయడం వల్ల ఎక్కువ ప్రయారిటీ వచ్చింది. కేవలం ముఖ్యమంత్రి అనే కాదు, చంద్రబాబు గారితో కాస్త సాన్నిహితంగా ఉంటారనే ఒక ప్రచారం ఉంది కాబట్టి, గౌరవప్రదంగా ఉంటారనేది ఉంది కాబట్టి ఆ శిష్యుడు అంటున్నారు ఆయన.
చంద్రబాబు శిష్యుడు అనేది కూడా కొంతమంది ప్రచారం చేస్తుంటారు కదా.
నేను శిష్యుడు స్థాయి దాటిపోయింది, ఇప్పుడు సహచరుడు అంటున్నాడు. Revanth రెడ్డి గారు శిష్యరికం ఒప్పుకోవట్లే, ఇప్పుడు సహచరుడు అంటున్నాడు.
అవును, సీఎం కదా.
అంటే బేసిక్గా సీఎం కాబట్టి ముఖ్యమంత్రిగా ఉండడం ఆయన ఇంతకన్నా పెద్ద వ్యాఖ్యలు అమరావతి పైన మీకు గుర్తుంటే తెలంగాణ మంత్రులు చేశారు. శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళు చేసినప్పుడు పెద్ద చర్చ, తక్కువ చర్చ జరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారి వల్ల ఎక్కువ చర్చ నడిచింది. ఇక్కడ రెండు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన విషయాలు మరీ విపరీత అర్థాలు తీయాల్సినంత అవసరం కూడా ఏం లేదు. చాలా అంటే జర్నలిస్ట్ గా వారు అడిగిన ప్రశ్న కొనసాగింపుగా మాట్లాడారు, ఉద్దేశపూర్వకంగా మాట్లాడిన విషయాలు కావు. వాళ్ళు ఏమంటారంటే జర్నలిస్టు, మీ హైదరాబాద్ అభివృద్ధికి సంబంధించి మాట్లాడినప్పుడు మా పోటీ ఢిల్లీ, మా పోటీ బాంబే కాదు, మా మా పోటీ న్యూయార్క్ అంటాడు.
అవును, న్యూయార్క్.
మేము ఇంటర్నేషనల్ సిటీస్తో మేము పోటీ పడుతున్నాం, హైదరాబాద్కున్న అడ్వాంటేజీ అవన్నీ చెప్పే ప్రయత్నం చేస్తూ వస్తున్న క్రమంలో నియరెస్ట్ చీఫ్ మినిస్టర్ ఉన్న చంద్రబాబు నాయుడు గారు అమరావతిని కూడా అట్లే చెప్తున్నాడు.
అవును
ఆయన కూడా దేశం టాప్ ఐదులో ఒకటి ప్రపంచంలో, భారతదేశంలో నెంబర్ వన్ అంటున్నాడు. అంటే రేవంత్ రెడ్డి గారు చెప్పింది చంద్రబాబు గారు చెప్పింది ఒకటే కదా. చంద్రబాబు గారు కూడా అమరావతిని ఆంధ్ర భారతదేశంలో నగరాలతో పోల్చుకోవట్లా, భారతదేశంలో నెంబర్ వన్, ప్రపంచంలో టాప్ ఫైవ్ అంటాడు. కాబట్టి ఆయన చెప్పిన పోలిక ఉంది కాబట్టి జర్నలిస్ట్ సహజంగా ట్విస్ట్ చేశారు, పక్కన అమరావతి ఇలా అంటున్నారు కదా, అది మీ కాంపిటీషన్ కాదని. అప్పుడు ఆయన చేసిన వ్యాఖ్య మాకు కాంపిటీషనే కాదు, మాకు జనరల్ అడ్వాంటేజే హైదరాబాద్, అంత అడ్వాంటేజ్ అమరావతికి ఉండదు, వెదర్ అనేక అంశాలని చెప్పాడు. ఈ రెండు రియాలిటీ కదా, ఎందుకంటే హైదరాబాద్కి రెండు అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఒకటి ఆల్రెడీ వెల్ డెవలప్మెంట్, ప్రపంచాన్ని ఆకర్షించింది. రెండోది విస్తారమైనటువంటి ప్రభుత్వ భూమి ఉంది, ఇప్పటికి కూడా లక్షల ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. మూడోది వెదర్ భూమధ్య రేఖ మధ్యలో ఉంటుంది కాబట్టి అది వెదర్ బాగుంటుంది. ఒక వాటర్ మాత్రమే ప్రాబ్లం, ఆ వాటర్ కూడా ఇప్పుడు గోదావరి నీళ్లు వచ్చే ప్రాజెక్ట్ కానీ పూర్తి అయిపోయింది అనుకోండి, ఇంకా శాశ్వతంగా దానికి సమస్య ఉండదు. కాబట్టి ఇది బహుముఖంగా హైదరాబాద్కు ఉన్న అడ్వాంటేజ్ సౌత్ ఇండియాలో దేనికి లేదు. నేను ఆంధ్రప్రదేశ్ వాడైనా ఖచ్చితంగా చెప్పగలను హైదరాబాద్కు ఉన్నటువంటి జనరల్ అడ్వాంటేజ్ అది.
అవును అవును
కాబట్టి అదే ఆయన చెప్పినాడు, ఆ అడ్వాంటేజ్ అమరావతికి లేదు కదా, వాళ్ళు మాకెట్ట పోటీ అవుతారు అని. కాబట్టి దాన్ని ఏమైంది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇంకెక్కువ అమరావతి ఇంటర్నేషనల్ అంటున్నారు కాబట్టి చెప్పారు. నేచురల్ గానే హైదరాబాద్ అన్న అడ్వాంటేజ్ సౌత్ ఇండియానే కాదు భారతదేశంలో కూడా ఇంకొక సిటీకి లేదు ఆ అడ్వాంటేజ్. అందువల్లనే IT company Rajiv Gandhi గారు గూగుల్ లాంటి సంస్థలు డిజాస్టర్ మేనేజ్మెంట్ రీత్యా కానీ బ్యాకప్ మెకానిజం లాంటివి సెక్యూరిటీ ప్లేస్ ఏదంటే హైదరాబాద్ నుండి చూసుకొని ఆయన సలహా ఇచ్చాడు రాహుల్ రాజీవ్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా ఉన్నప్పుడు. అంటే ఆ నేచురల్ అడ్వాంటేజ్ దానికి ఉంది కాబట్టి ఆయన అన్నాడు. అమరావతి అది లేదనే విషయం స్పష్టంగానే చెప్పాడు. ఇది అమరావతికి సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యలు. లోకేష్కి సంబంధించిన నాయకత్వాన్ని వాళ్ళు అడిగినప్పుడు చెప్పింది ఏంటంటే సౌత్ ఇండియాలో కానీ తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు గారు నోమో ఖచ్చితంగా సీనియర్ పర్సనాలిటీ, లోకేష్ గారు ఎర్లీగా ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతుంది, మధ్యస్థంగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా నాకు ఒక ఛాయిస్ ఉంది లీడర్షిప్ ఉండడానికి అనేది ఆయన చెప్పుకొచ్చాడు. తెలుగుదేశం భవిష్యత్తు గురించి మాట్లాడినప్పుడు చంద్రబాబు గారు ఏమో సీనియర్ పర్సనాలిటీ, లోకేష్ గారు ఏమో ఇప్పుడే ఎదుగుతున్నటువంటి young person, too young personality. కాబట్టి ఎట్లా అయినా తన నాయకత్వాన్ని నిరూపించు కూడా చూస్తాడు, వెయిట్ అండ్ సీ, ఇప్పుడు ఇప్పుడే నిర్ధారించలేము. చంద్రబాబు గారి నాయకత్వం వేరు, లోకేష్ గారి వేరు. లోకేష్ నిర్ణ ఎట్లా తనను తాను నిరూపించుకుంటాడో అనేది నర్మగర్భమైన వ్యాఖ్యలు, నెగిటివ్ కాదు కానీ క్వశ్చన్ మార్క్ చెప్పి వదిలేశాడు. ఈ వ్యాఖ్యలు రేవంత్ రెడ్డి గారు చేయడం వల్ల దగ్గరగా ఉన్న వ్యక్తి చేశాడు కాబట్టి ఏదో ఆయనకు అనుమానం ఉంది లోకేష్ నాయకత్వం మీదను అమరావతి అనే ఒక ప్రచారానికి కారణమైంది.
అంటే లోపల లేకపోతే అది బయటికి రాదు కదా జనరల్గా.
ఈ లోపల ఉన్నదాన్ని కూడా మనం తప్పట్లేం. ఇప్పుడు హైదరాబాద్తో అమరావతి పోటీ ఏంటి, ఇంపాసిబుల్ కదా. కాబట్టి అమరావతికి ఉన్న డిసడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ అమరావతి ఇంకా పంతొమ్మిది గ్రామాల ఒక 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 ఏరియా, దాన్ని దాదాపు కోటి జనాభా ఉన్నటువంటి అమెరికా హైదరాబాద్తో మనం ఎట్టబోలుస్తాం. కాబట్టి మా అడ్వాంటేజ్ మాదే, మాకు ఇంకెవరు పోటీ కాదు భారతదేశంలో అన్నప్పుడు అమరావతి పోటీ అంటే కాదని చెప్పడంలో మనసులో ఉండడం రియాలిటీ. రెండో పాయింట్ లోకేష్ గారికి సంబంధించి కూడా లోకేష్ గారు యంగ్ లీడరు, టూ యంగ్ అంటే ఇప్పుడే ఎదుగుతున్నాడు. చంద్రబాబు గారు సీనియర్ మోస్ట్, సీనియర్ మోస్ట్ నిజమే, లోకేష్ గారు జూనియర్ మోస్ట్. కాబట్టి జూనియర్ మోస్ట్ ఉన్నారు కాబట్టి ఆయన ఏమవుతాడు అనేది ఆయన అభిలషించడం ముఖ్యం కాదు కదా. అభిలషించడం అంటే ఎవరైనా బాగుండాలి, ఎదగాలి, మంచి లీడర్ కావాలని కోరుకుంటాడు, అది అభిలషణ. ఆయనకు ఇంటర్వ్యూలో అభిలషణ కాదు, కాంపిటీషన్ వచ్చింది, అప్పుడు నేనే బెటర్ అనే పద్ధతిని ఆయన ముందుకు వచ్చి అది కరెక్ట్ కూడా.
అంటే ఏజ్ విషయంలో కూడా ఇద్దరికి అడ్వాంటేజ్ లేదంటారు లోకేష్ గారికి చంద్రబాబు గారికి.
ఏజ్ విషయంలో ఖచ్చితంగా లోకేష్ గారు లోకేష్ గారు ప్రూవ్ అయితే ఏజే ఆయనకు అడ్వాంటేజ్ ఆయన.
టూ యంగ్ టూ ఓల్డ్.
ఎందుకంటే two two too old Chandrababu గారు రెండు వేల పద్నాలుగులో అడ్వాంటేజ్ అయింది కదా. టూ ఓల్డ్ ఓల్డ్ పర్సనాలిటీ అంటే సీనియర్ మోస్ట్ పర్సనాలిటీ ఉండడం వల్ల ఇడి ఇడిపోయిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏంటి అనే ప్రశ్నలు వచ్చినప్పుడు గెలవాల్సిన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ చూద్దాంలే అని పక్క, అప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి అప్రసాదంగా గెలుస్తున్నాడు, జైల్లో ఉంది, తెలుగుదేశం డిపాజిట్ కోల్పోతా ఉంది.
అవును.
ఆ రోజు ఓల్డ్ అండ్ సీనియారిటీ అనేది చంద్రబాబుకి అడ్వాంటేజ్ అయింది. కానీ రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేసరికి అది డిసడ్వాంటేజ్. మరి ఎప్పటికి ఇప్పటికే ఇరవై ఏళ్ళు పరిపాలించాడు, ఇంకేం చేస్తాడులే అని జగను అంటాడు, ఇంకొకరు అంటారు. వీళ్ళు ఏం కదా యాభై ఏళ్ళు చుట్టూ తిరుగుతున్న వాళ్ళు. కాబట్టి ఆయన రెండు వేల పద్నాలుగు అడ్వాంటేజ్ ఇరవై తొమ్మిదికి అది కొంత డిసడ్వాంటేజ్ మారే అవకాశం ఉంది. అయితే లోకేష్ గారు తను తాను ప్రూవ్ చేసుకుంటే రేవంత్ రెడ్డి కన్నా, జగన్ గారి కన్నా, పవన్ కళ్యాణ్ the best అవుతాడు. ఎప్పుడు తనను తాను, ఎందుకంటే వీళ్ళిద్దరికన్నా చిన్నోడు కదా, వీళ్ళ ముగ్గురు కన్నా చిన్నోడు కాబట్టి సక్సెస్ అయిపోయాడు అనుకో, వీళ్ళందరికన్నా ఎక్కువ ఫ్యూచర్ ఉంటుంది ఆయన. కానీ సక్సెస్ అవుతాడా ఫెయిల్ అవుతాడా అనేది కాలం నిర్ణయించాలి. అదే రేవంత్ రెడ్డి గారు చెప్పారు.
అంటే రెండు వేల పద్దెనిమిదిలో మహాకూటమి కాంగ్రెస్ టీడీపీ కలిసి తెలంగాణలో వెళ్ళింది కలిసి. అయితే ప్రస్తుతం బీజేపీ తోటి కలిసి టీడీపీ ఇక్కడ వెళ్ళే అవకాశం ఉంది రానున్న ఎన్నికల్లో అనేది కొంత ప్రచారం జరుగుతుంది. అయితే ఇదే ఇంటర్వ్యూలో మీరు మాట్లాడే ప్రయత్నం చేయొచ్చు కదా, ఇండియా కూటమిలోకి తెప్పించే ప్రయత్నం ఏదైనా చేశారా అనేది కూడా ఆవిడ అడగడం జరిగింది. అది మీరు చూసారా మీరు?
నేను చూశాను. అంటే దానికి కూడా ఆయన సూటిగా వారు రాజకీయాల వాళ్ళు అని కొట్టిపారేశాడు. అయితే బీజేపీతో చంద్రబాబు గారు ఇప్పట్లో బయటికి రారని నా అంచనా. దానికి రెండు కారణాలు. ఇటు బీజేపీ బలంగా ఉండడం మాత్రమే కాదు, కేంద్ర ప్రభుత్వం సహకారం లేకుండా బండి నడవలేని పరిస్థితి రాష్ట్రానికి వచ్చేసింది. ముఖ్యంగా అప్పులు ఒక సమస్య, అమరావతికి అప్పులతో తీసుకురావాల్సి వస్తా ఉంది. అన్నిటికన్నా మించిన పవన్ గారు బేసిక్గా కేంద్రం రాష్ట్రం కోఆర్డినేట్ చేసుకునే పథకాలు కోఆపరేట్ చేసుకుంటారు, పథకాలని మెర్జ్ చేసేస్తూ ఉంటారు. ఆ మెర్జింగ్ కూడా కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోకపోతే చాలా కష్టం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఫైనా ఆంధ్రప్రదేశ్ ఫైనాన్స్ సిచ్యువేషన్ రీత్యా కేంద్రంగా నాన్ కోఆపరేట్ చేస్తే నడవలేదు బండి. కాబట్టి కేంద్రంతో అనివార్యంగా కేంద్రంలో రేపు బీహార్లో ఓడిపోయి, ఆ తర్వాత ఉత్తరప్రదేశ్లో ఓడిపోయి, ఒక ఆరు నెలల ముందే ఇంకా బీజేపీ పని అయిపోయింది, కాంగ్రెస్ ఏమైనా మళ్ళీ వస్తుందంటే అట్లాంటి దశ వస్తే తప్ప చంద్రబాబు గారు బీజేపీ నుంచి పక్కకు రారు. అట్లాంటి దశలో కాంగ్రెస్కి ఆ రోజు అంటే ఇరవై ఎనిమిది డిసెంబర్లో జరుగుతాయి అనుకో ఎన్నికలు, వాళ్ళు ఈసారి జరపరు, కలిపే జరిపేస్తారు. ఇరవై సార్వత్రిక ఎన్నికలు కలిపి జరిపేస్తారు. అంటే ఆ రోజుకి కానీ బీజేపీ పని అయిపోయింది, కాంగ్రెస్కి మంచి భవిష్యత్తు అంచనాకు వస్తే చంద్రబాబు వస్తారు. అంతకుముందు అసోసియేషన్ అవ్వచ్చేమో కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ బహిరంగంగా కానీ బీజేపీకి అనుమానం వచ్చే పద్ధతులు మాత్రం చంద్రబాబు గారు వ్యవహరించరు.
అదే రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పింది అదే కదా, అపారమైన అనుభవం ఉంది, ఎప్పుడు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో ఆయనకు బాగా తెలుసు. గతంలో ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నా కూడా సమయం బట్టి ఆయన నిర్ణయాలు తీసుకోగలరు అనేది.
పవన్ గారు దీంట్లో పెద్ద అనుభవం కూడా నాకు తెలిసి అవసరం లేదు. మనం చెప్పింది అదే కదా, మనకేం అనుభవం లేదు. నాకైతే చంద్రబాబు గారు వయసు అంత, చంద్రగారు రాజకీయ అనుభవం అంత వయసు కాబట్టి అదేం పెద్ద అనుభవం అవసరం లేదు. బీజేపీ బలంగా ఉన్న రాష్ట్రాన్ని దాన్ని వదులుకొని ఇప్పుడు కాంగ్రెస్ వస్తుందో తెలియని పార్టీ ఎత్తపొట్టు పెట్టుకుంటాడు.
అవును.
అదే సందర్భంలో బీజేపీ పని అయిపోయింది, కాంగ్రెస్ మళ్ళీ ఎదుగుతుంది అనుకుంటాడు, పొత్తు పెట్టుకోవడం రెండు నిమిషాల పని కదా, గతంలో కూడా ఒకసారి పెట్టుకున్నాడు కదా. కాబట్టి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా సిచ్యువేషన్ బట్టి చంద్రబాబు గారు బిహేవియర్ ఉంటుంది అనేది సాధు. దీనికి పెద్ద అనుభవం అవసరం లేదు, ప్రాక్టికల్ గా కొంత నాలెడ్జ్ ఉంటే ఎవరైనా చేయొచ్చు.